Hi friends, welcome to Genius Robo.
Ekkadiki Pothavu Chinnavada cinema విజయవంతంగా ప్రదర్శింపబడుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఆ సినిమాలో నిఖిల్ సరసన హెబ్బా పటేల్ మరియు Nandita Swetha నటించారు. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత దాదాపుగా అందరూ శ్వేత నందిత గురించి మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఎందుకంటే అమ్మడి పర్ఫార్మెన్స్ ఈ సినిమాలో అంత బాగా చేసింది. ఈమె తెలుగు తెరకి కొత్త అయినప్పటికీ ఈమె ఇండస్ట్రీకి వచ్చి 4 సంవత్సరాల పైనే దాటింది. తమిళ సినిమాలో తనకి కొన్ని హిట్ చిత్రాలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ తెలుగు తెరకి రావడానికి చాలా సమయం పట్టింది. కారణం ఏంటంటే, కొంతకాలం క్రితమే కొందరు తెలుగు దర్శకులు మరియు నిర్మాతలు ఆమెను కలిసినప్పటికీ వారు చెప్తున్న కథలు ఈమెకు నచ్చకపోవటము, ఈమె కథ చెప్పిన తర్వాత ఎందుకో ఈమె నచ్చకపోవడంతోనూ శ్వేత నందిత తెలుగు తెరకు పరిచయం కావడానికి కొంత సమయం పట్టింది. కానీ Ekkadiki Pothavu Chinnavada దర్శకుడు విఐ ఆనంద్ చెప్పిన కథ నచ్చడంతో డైరెక్టర్ ఈమెను ఎంపిక చేశారు. కథలో తనది ముఖ్యమైన పాత్ర కావడంతో డైరెక్టర్ చెప్పిన కథను ఈమె ఓకే చేసిందంట.
సో ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే please do subscribe for our Genius Robo. Thank you.